నాయకత్వంలో, కూటమి ప్రభుత్వంలో సంక్షేమ శాఖ మాత్యులుగా తన శాఖ చేపట్టు ఉండి వినూత్నమైన రీతిలో అధునాతన సాంకేతికతతో కూడినటువంటి విద్యను పేద విద్యార్థులకి అందించే దాంట్లో తన వంతు కృషి చేస్తున్న
సంధించిన బాణంలా చాణక్యుడు చంద్రన్న.
జెండా మోసేది మీరు, ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేది మీరు.
పురుషాల నేలలోన పసుపు దమ్ము చూపించగా చూపించగా కదలరా.
అభివృద్ధి కార్మికులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ రాశిగార్ల వెంకట్రావు గారు, మద్దిపాడు మార్కెట్ కమిటీ చైర్మన్ రాజేశ్వరి ప్రసాద్ గారు, నగర అధ్యక్షులు గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు, ప్రకాశం జిల్లా central bank chairman doctor Kamepalli Sitaramayya గారు, డిసిఎంఏ చైర్మన్ శ్యామలా కాశిరెడ్డి గారు, శ్రీ ongole నగర ప్రథమ పౌరురాలు శ్రీమతి గండారి సుజాత గారు, ongole నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షులు
మిత్ర బృందానికి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కృష్ణారావు గారు, మాజీ చైర్మన్ అర్బన్ బ్యాంక్, అడకా స్వాములు గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి శ్రీనివాసరావు గారు, ఇంటూరు నాగేశ్వరరావు గారు, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీకి పెట్టని కోటగా ఉన్నటువంటి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో మన్ననలు పొంది ఉత్తరాంధ్ర పార్టీ ఇన్ఛార్జిగా నిర్వహిస్తున్నటువంటి దామచర్ల సత్యనారాయణ గారు, మైటం రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలు అనంతమ్మ గారు, ఆర్ల వెంకటరత్నం గారు రాష్ట్ర మహిళా నాయకురాలు, కుసుమ కుమార్ గారు శ్రీకాళహస్తి దేవస్థానం మెంబర్, నాడవ నరసమ్మ గారు, ఈనాటి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు శ్రీ డోల బాల వీరాంజనేయ స్వామి గారు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుచేత గారి చేత సన్మానాలు తర్వాత.
ఈనాటి
సుచిత్ర వీరయ్య చౌదరి అను నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఉమ్మడి ప్రకాశం జిల్లా గ్రంథాలయ సంస్థ గౌరవ అధ్యక్షురాలిగా సరస్వతీదేవి జన్మదినమైన వసంత పంచమి రోజున ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. ఉమ్మడి ప్రకాశం జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షురాలుగా నిపక్షపాతంగా సేవానిరతితో సంస్థ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళుటకు కృషి చేస్తానని ప్రమాణం చేయుచున్నాను. చౌదరి గారి అభిమానులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ముందుగా నా నమస్కారాలు. ఈరోజు ప్రకాశం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా నాకు బాధ్యతలు ఇవ్వడం నా జీవితంలో ఎంతో మరుపురాని రోజుగా భావిస్తున్నాను. ఈ బాధ్యత నాపై ఉంచిన రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే 70 సంవత్సరాలు వయసు పైబడిన రోజుకు 18 గంటల పైగా పనిచేస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్న విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే దుర్భిక్ష పాలనలో రాష్ట్రం అంధకారంలో ఉన్నప్పుడు కుల వివక్షతో కొట్టుమిట్టాడుతున్న తరుణంలో నేనున్నాను అంటూ ఒక తెలుగు తేజం ధైర్యంతో యువగళం పాదయాత్ర ద్వారా యువతలో ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని నింపిన యువనేత నారా లోకేష్ బాబు గారికి, నా భర్త ముప్పవరపు వీరయ్య చౌదరి గారి హత్యతో శోక సముద్రంలో ఉన్న మా కుటుంబానికి అండగా నిలబడి మమ్మల్ని ముందుకు నడిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వీరయ్య చౌదరి గారు బాపట్ల పార్లమెంట్ అధికార ప్రతినిధిగా చురుకైన పాత్ర పోషిస్తూ చీరాల మరియు సంతనూతలపాడు నియోజకవర్గాల గెలుపునకు కృషి చేశారు. నియోజకవర్గాల అభివృద్ధి కోసం పనిచేస్తున్న ముప్పవరపు వీరయ్య చౌదరి గారిని కొందరు అత్యంత పాశవికంగా హత్య గావించారు. హత్య రాజకీయాలు చేస్తున్న ఇటువంటి వారిని సామాజికంగా వెలివేయలేకపోయినా కనీసం రాజకీయంగానైనా వెలివేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి ఉమ్మడి ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులందరూ ప్రజలు సహకరిస్తారని కోరుకుంటున్నాను. నన్ను ప్రకాశం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా నియమించడానికి సహకరించిన ప్రజానిధులందరికీ మరియు మా సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గ్రంథాలయాలు సమాజానికి విజ్ఞాన భాండాగారాలు మాత్రమే కాదు, మంచి పౌరులను తయారు చేసే విద్యాలయాలు కూడా. మంచి పుస్తకం చేతిలో పట్టుకున్న పిల్లవాడు రేపు మంచి పౌరుడిగా, మంచి నాయకుడిగా ఎదుగుతాడనే నమ్మకంతో ఈ బాధ్యతను స్వీకరిస్తున్నాను. పుస్తక పఠనం మన రోజువారీ జీవితంలో ఒక ముఖ్య భాగంగా కావాలనే దిశలో గ్రంథాలయ సిబ్బందితో కలిసి గ్రంథాలయాల అభివృద్ధికి, మౌలిక వసతుల కల్పనలకు, నూతన భవన నిర్మాణానికి పాఠకుల ప్రయోజనమే లక్ష్యంగా మా ప్రయాణం సాగుతుందని తెలియచేసుకుంటూ, ఇది ఒకరిది కాదు, మన అందరిది. దీనికి ప్రజా ప్రతినిధులతో పాటు అధికార యంత్రాంగం, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, రచయితలు, పాత్రికేయులు, పౌర సంఘాలు అందరూ కలిసి రావాలని కోరుకుంటూ, గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీలు వసూలు చేసే గ్రంథాలయ సెస్ నిధులను సకాలంలో గ్రంథాలయ సంస్థకు మళ్లించేందుకు తగిన కృషి చేయాలని ప్రజాప్రతినిధులందరినీ సవినయంగా కోరుచున్నాను. ongole పార్లమెంట్ అభివృద్ధి కోసం పేద, బడుగు, బలహీన వర్గాల పక్షాన పోరాడే మంచి మనసు కలిగిన సుదీర్ఘ రాజకీయ నాయకులు, ఈ ప్రాంత రైతాంగ సమస్యలపై పార్లమెంట్లో తన గొంతు వినిపించే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ప్రకాశం జిల్లా గ్రంథాలయ అభివృద్ధికి తమ ఎంపీ లాడ్స్ నుంచి నిధులు మంజూరు చేసి గ్రంథాలయ అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటూ, ఇంతటి బాధ్యతను నాకిచ్చి నన్ను ఈ స్థాయిలో నిలిపిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారికి, సహకరించిన ప్రజాప్రతినిధులందరికీ, వీరయ్య చౌదరి అభిమానులకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
గ్రంథాలయ సంస్థకి చైర్పర్సన్గా శ్రీ ముప్పవరపు సుచిత్ర వీరయ్య చౌదరి గారిని ఎంపిక చేయడం అనే దానికి ప్రప్రథంగా మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన IT శాఖ మంత్రులు, విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి ప్రకాశం జిల్లా తరఫున, ముఖ్యంగా వేదిక నుంచి ఉన్న మంత్రివర్యులు, శాసనసభ్యుల తరఫున వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలుపుతూ ఉన్నాం. ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవం అని అంటే వీరయ్య చౌదరి గారు లేకపోయినా చాలా అంగరంగ వైభవంగా ఇవాళ వారి అభిమానులందరూ, ముఖ్యంగా వీరయ్య చౌదరి గారి అభిమానులందరూ ఈరోజు ఇక్కడికి రావటం, ఆయన ఆత్మకి శాంతి జరిగే విధంగా కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఇక్కడికి విచ్చేస్తున్న వారందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. నేను గౌరవ మంత్రివర్యులు స్వామి గారు ఉన్నారు, అదేవిధంగా గౌరవ స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు ఉన్నారు, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారు ఉన్నారు, షేక్ రియాజ్ గారు ఉన్నారు. కూడా ఎంతో సంతోషంగా సత్సంబంధాలు కూడా ఉండేది. అంటే మా వదినమ్మ గారు, అంటే మా అన్నగారు మరణించిన తర్వాత పార్వతమ్మ గారు పోటీ చేస్తున్నప్పుడు, అంటే 1996 సంవత్సరం పార్వతమ్మ గారికి ఏంటంటే ప్రియమైన ఒక సొంత బిడ్డలాగానే ఉండిపోయారు. ఆ తర్వాత నేను కూడా ఎన్నికల సమయంలో వచ్చినప్పుడు కూడా వీరయ్య చౌదరి గారు ఒకటే పార్టీలకు అతీతంగా మాగుంట కుటుంబానికి దగ్గరయ్యి వారు చేసిన సహాయం అనేది ఎప్పటికి కూడా మాగుంట కుటుంబం మర్చిపోలేదనేది కూడా మీకు చెప్తున్నాను నేను. ఈ రోజు వారి సతీమణి సుచిత్ర గారికి ఒక మంచి పదవి వచ్చిందని అంటే సంతోషపడే వాళ్ళలో మాగుంట కుటుంబం కూడా ఒకటి ఉంటుందని మీకు సభాముఖంగా కూడా నేను తెలుపుకుంటూ, చాలా మంది వక్తలు ఉన్నారు. ఇప్పుడు అందరూ వారి వారి సందేశాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఒక్కటే చెప్తున్నాను, ఈ గ్రంథాలయ సంస్థ దాన్ని కాపాడాల్సిందిగా అది మన ధర్మం. అది ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే ఎక్కడ గ్రంథాలయాలు కూడా దానిని అభివృద్ధి చేయాలని వారు చేస్తారని కూడా నమ్మకంతో తెలుపుకుంటూ సుచిత్ర గారికి మనం మనస్ఫూర్తిగా కూడా ఆశీర్వదించాలి. ప్రతి ఒక్కరు ఈ వేదిక నుంచి వాళ్ళు, ఆధిక్యత వాళ్ళు, ముందున్న వారందరూ కూడా రాబోయే ఒక మంచి లైబ్రరీ అనే దానిగా తీర్చిదిద్దాలని వారు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.